Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీలకు పూర్తి మసాలా ఇచ్చిన రేవంత్ రెడ్డి అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన కొన్ని మాటల్ని చాలా సీరియస్గా దాన్ని పూర్తి స్థాయిలో వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు బీజేపీ నేతలు. అంతేకాదు కొంతమంది ఆర్ఎస్ఎస్ రిప్రజెంటేటివ్స్ కూడా కొంతమంది దీని మీద స్పందించినట్టుంది. ఇక అటు బీఆర్ఎస్ కూడా కొంత టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది రేవంత్ రెడ్డి కామెంట్స్ని. అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి ఏం కామెంట్స్ చేశారు, ఎలాంటి కామెంట్స్ చేశారు, అసలు ఆయన కామెంట్స్ నిజంగా హిందూ దేవతలను కించపరిచేలాగా ఉన్నాయా అనేది ఒకసారి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే రేవంత్ రెడ్డి రీసెంట్గా ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన ఆ కార్యక్రమంలోనే మాట్లాడుతూ తన క్యాడర్ను ఉద్దేశించి, ఎస్పెషల్లీ కాంగ్రెస్ క్యాడర్ని, కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి కొంత కంపారిజన్ చేశారు హిందూ దేవుళ్ళతోని. ఆ మాట్లాడే క్రమంలో ఆయన హిందూ దేవుళ్ళను ఉద్దేశించే చాలా కీలక కామెంట్స్ చేశారు. యాక్చువల్గా అది మాట్లాడి ఉండాల్సింది కాదు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, కాకపోతే అది క్యాజువల్గా చెప్పే ప్రయత్నం చేశారు ఆయన. బట్ దాన్ని కాంట్రవర్సీ అవుతూ ఉంది. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారంటే కొంత కొన్ని కోట్ల మంది ఉన్నారు హిందూ మతంలో దేవుళ్ళు హిందువులకి అని చెప్పి మాట్లాడారు. అంతేకాదు పెళ్లి కాని వాళ్ళకి హనుమంతుడు ఉన్నారు, పెళ్ళైన వాళ్ళకి ఇద్దరు భార్యలు ఉన్న వెంకటేశ్వర స్వామి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, అదేవిధంగా కోడిని బలిచ్చే వాళ్ళకి దేవతలు ఉన్నారు, అట్లా అమ్మవార్లు ఉన్నారు, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని చెప్పి మనం అందరం కూడా ఒక దేవుణ్ణే పూజించం, దేవుళ్ళలోనే ఇన్ని రకాలు ఉన్నారు, అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది హిందూ మతంలో అని చెప్పేసి మాట్లాడారు ఆయన. అంతేకాదు అలా దేవుళ్ళ విషయంలోనే ఏకాభిప్రాయం లేదు మనకి, అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏకాభిప్రాయం ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి ఆయన కాంగ్రెస్ పార్టీని హిందూ దేవుళ్ళతో పోల్చారు. అక్కడే ఇక్కడ సమస్య అందరికీ కూడా. అయితే హిందూ దేవుళ్ళను అవమానిస్తాడా రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఫస్ట్ చికోటి ప్రవీణ్ లాంటి వాళ్ళు మాట్లాడారు. ఆ తర్వాత ఈరోజు బండి సంజయ్ లాంటి వాళ్ళు దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు, రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి అని చెప్పి. ఇక బీజేపీకి చెందిన మాధవీలత లాంటి వాళ్ళు చాలామంది ఈ అంశం మీద చాలా సీరియస్ అవుతూ ఉన్నారు. ఎక్కడ తాము బీజేపీ కంటే ఈ రేస్లో వెనకపడతామని చెప్పేసి అటు బీఆర్ఎస్ నేతలు కూడా కొద్దిమంది కుండ్రాగాలు తీస్తున్నారు ఈ అంశం మీద. ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, మాట్లాడే ముందు కొంత వెనక ముందు వాళ్ళు చూసుకోవాల్సిన సందర్భం ఉంటుంది ఆ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి. సరే, హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడే క్రమంలో ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు, బట్ దేవుళ్ళు ఎంతోమంది ఉన్నా భక్తి ఒకటే ఉంటుంది, వాళ్ళ మీద ఒక యాంగిల్లోనే ఉంటుంది. సో ఎవరికి ఇష్టం వచ్చిన దేవుళ్ళని వాళ్ళు కొలుచుకుంటారు. సో ఇదన్నీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీని హిందూ దేవుళ్ళతో కంపారిజన్ చేసే ప్రయత్నం చేశారు. బట్ అది సరైన వేలో కన్వే అయ్యి ఉంటే మంచి మెసేజ్ రేవంత్ రెడ్డి చెప్పింది. కానీ అక్కడ హిందూ దేవుళ్ళని అవమానిస్తారా అని చెప్పేసి చాలా సీరియస్ అవుతా ఉన్నారు ఈ అంశం మీద. అయితే ఇక్కడ బీజేపీ నేతలు కానీ ఆర్ఎస్ఎస్ కొంతమంది ప్రతినిధులు కానీ ఇప్పటికే చాలా సీరియస్గా స్పందించారు. అసలు రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పకపోతే ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా కూడా చేయాలని చెప్పి కూడా ఇంకొంతమంది ముందుకెళ్ళి మరీ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సరే, ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాడా, ఇంత ఇంత చిన్న చిన్న విషయాల్లో కూడా ఆయన అంత ఓవర్గా రియాక్ట్ అవుతాడనేది పక్కన పెడితే ఈరోజు అటు కాంగ్రెస్ కూడా ఈ విషయంలో ఎలా స్పందించాలో అర్థం కావట్లా, కాంగ్రెస్ కానీ రేవంత్ రెడ్డి ఫాలోవర్స్కి కానీ. సో అల్టిమేట్గా ఈ విషయం మీద రేవంత్ రెడ్డి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఒక చిన్న ప్రకటన చేస్తే ఇది సబ్సైడ్ అయిపోయే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు ఏంటంటే అత్యంత కీలకమైన అంశాలు, బీజేపీ ఈరోజు రేవంత్ రెడ్డికి సంబంధించిన అంశాల మీద చాలా ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంది. రాష్ట్రంలో స్పందించేందుకు చాలా ఇష్యూస్ ఉన్నాయి, కానీ రేపు రాబోతున్న లోకల్ బాడీస్ ఎలక్షన్స్నో లేకపోతే గ్రేటర్ ఎలక్షన్స్నో దృష్టిలో పెట్టుకొని చాలా ఓవర్గా బీజేపీ నేతలు రియాక్ట్ అవుతున్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది ఈ అంశం మీద. ఇక బీఆర్ఎస్ కూడా. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తు చేద్దాం అనుకుంటున్నాను నేను బీజేపీ నేతలు. గతంలో ఇదే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హిందూగాళ్ళు బొందుగాళ్ళు అన్నాడు. అంతేకాదు, ఇదే కేసీఆర్ అయోధ్య రామజన్మభూమిని చాలా దారుణంగా అవమానించాడు ఆయన. అది రామజన్మభూమా లేకపోతే రావణాసురుడి జన్మభూమా లేకపోతే శూర్పణఖ జన్మభూమి అంటూ ప్రెస్ మీట్లోనే చాలా వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడారు ఆయన. అప్పుడు ఎవరు కూడా బీజేపీ నేతలు సీరియస్గా తీసుకోవాలా. ఏకంగా తెలంగాణ ఖమ్మంలో ఉన్న భద్రాచలాన్ని, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న భద్రాచలాన్ని అయోధ్యతో పోల్చారు కేసీఆర్ ఫాలోయర్స్, కేసీఆర్ వంది మాగదు. కానీ ఎప్పుడు కూడా దాన్ని ఎవరు బీజేపీ నేతలు దాన్ని ఖండించే ప్రయత్నం చేయాల. ఎందుకంటే అప్పుడు ఫ్రెండ్లీ పార్టీ కాబట్టి, చాలామంది ఫ్రెండ్లీ నేతలు ఉన్నారు కాబట్టి బీజేపీలో కేసీఆర్ ఎక్కడా కూడా ఎవరు కేసీఆర్ ఇంతకన్నా దారుణంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి హిందూ మతానికి సంబంధించి. ఇక అయోధ్య రామ జన్మభూమి నిర్మాణ సమయంలో అక్కడ చందాలు అడుక్కుంటారంటూ హేళన చేశారు. అక్కడికి తెలంగాణ నుంచి, తెలంగాణ నేతల నుంచి ఈ చర్చ జరుగుతూ ఉంటే అసలు అక్కడికి చందాలు కూడా అనవసరం అన్నంతగా వాళ్ళు మాట్లాడడం జరిగింది. చాలా దారుణంగా అవమానించే ప్రయత్నం చేశారు. అప్పుడు ఈ సోకాల్డ్ బీజేపీ నేతలు ఎవరు కూడా దాన్ని ఖండించే ప్రయత్నం చేయలే. ఈరోజు ఈరోజు రేవంత్ రెడ్డి అనడంతోనే అటు కాంగ్రెస్ కాబట్టి తమ మూలాల నుంచి వ్యతిరేకం కాబట్టి ఒంటికాల మీద రేవంత్ రెడ్డికి వెళ్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. సో ఆయన కనీసం తను ఏం మాట్లాడాడు అనేది పూర్తి స్థాయిలో రీక్యాప్ చేసుకునే అవకాశం కూడా ఈరోజు బీజేపీ నేతలు ఆయనకి ఇవ్వట్ల. ఈరోజు బీఆర్ఎస్ నేతలు విచిత్రంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశం మీద. అసలు బీఆర్ఎస్ నేతలకు అర్హత ఉందా? కేసీఆర్ లాంటి వాళ్ళు హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని మాట్లాడిన కేసీఆర్కు అసలు అర్హత ఉంటుందా? భద్రాచలం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తాను భద్రాచలం వెళ్ళి తలంబ్రాలు ఇవ్వాల్సింది దేవుడు అమ్మ దేవుడు వారికి అక్కడ, సో సీతారాములు కళ్యాణానికి. కానీ ఇతను ఏం చేశారు, తన మనవణ్ణి పంపించారు. అంతగా ఆ స్థాయిలో ఆయన ఫామ్ హౌస్లో కూర్చొని తన మనవణ్ణి తలంబ్రాలు ఇవ్వడానికి పంపించారు. అసలు బీఆర్ఎస్కు ఈ అంశం మీద మాట్లాడే హక్కు ఉందా? అత్యంత ప్రతిష్టాత్మకమైన యాదగిరిని, ఎంతో సెంటిమెంట్ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు ప్రజలకు, అలాంటి యాదగిరిని ఈరోజు చిన్న చినుక్కే కారిపోయేలాగా చేశారు. మళ్ళా నిర్మాణం మరో తిరుమల చేస్తా అన్నారు యాదాద్రిని. ఈరోజు మరో తిరుమల చేశారా, మరో కాళేశ్వరం చేశారు యాదాద్రిని కూడా. అసలు ఈ బీఆర్ఎస్ నేతలకు రేవంత్ రెడ్డిని ఈ విషయంలో టార్గెట్ చేసే అసలు సమర్థత కానీ, ఈ విషయంలో టార్గెట్ చేసే ఆ స్థాయి కానీ లేదని మనం అనుకోవాలి. అయితే పూర్తి స్థాయిలో మాత్రం రేవంత్ రెడ్డి కూడా అయితే ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళంతా అంటే, ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నట్టు లోకల్ బాడీస్ కానీ గ్రేట్ ఎలక్షన్స్ కానీ ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా ఇప్పుడు మనం చూస్తే కొన్ని కీలక అంశాల్లో స్పందించిన బీజేపీ మాత్రం ఇలాంటి అంశం రావడంతోనే టక్కును స్పందిస్తూ ఉంది. బీజేపీ ఎజెండా కూడా అదే అయి ఉండొచ్చు. సో రేవంత్ రెడ్డి కూడా కొన్ని వర్గాల ఓట్లను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కామెంట్స్ చేసి ఉండొచ్చు. కాకుంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి మాట్లాడే ముందు ఇలాంటి విషయాలు, ఇలాంటి సెన్సిటివ్ అంశాల్లో కొంత సంయమనం పాటిస్తే చాలా బాగుంటుంది.